జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈరోజు అంటే రాఖీ పండగ రోజు మనమందరం మాట్లాడుకోవాలి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు అన్నీ ఇచ్చిండు. ఒక చక్కటి ప్రేమించేటటువంటి కుటుంబాన్ని, భార్య పిల్లల్ని ఇచ్చిండు, విలువలతో కూడినటువంటి తల్లిదండ్రుల్ని ఇచ్చిండు. కానీ అదే దేవుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వెలితిని కూడా ఇచ్చిండు. ఆ వెలితి పేరే చెల్లెలు. అన్నతో పాటు చేదోడు వాదోడుగా కొండంత అండగా ఉండవలసినటువంటి చెల్లెళ్ళు ఈరోజు రాజకీయ కారణాల వల్లనో లేదంటే డబ్బు మీద ఉన్నటువంటి అత్యాశ వల్లనో జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయిపోయారు. ఒకవైపు భారతదేశం మొత్తం ఈరోజు ఆనందంగా రాఖీ పండుగ చేసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారి మనసులో ఎంతో కొంత బాధతో ఈరోజు గడుపుతూ ఉంటాడు. దేవుడు ఈ బాధను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దూరం చేయాలని, చెల్లెళ్ళని జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర చేయాలని చెప్పేసి నేనైతే దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.